అందరికీ నమస్కారం. Welcome to Bharatavarsha talks. ఇవాళ మాట్లాడుకోబోయే అంశం చాలా ముఖ్యమైనది. అందరూ కూడా ఈ వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అలాగే 10 మందికి అవేర్నెస్ చేయండి. మనం మాట్లాడుకోబోయే అంశం శరీరంలో అతి ముఖ్య భాగమైనటువంటి కన్ను గురించి. మనతో పాటు ఉన్నారు బాబాజీ నేత్రాలయ డాక్టర్ సిద్ధార్థ రెడ్డి గారు, కంటి వైద్య నిపుణులు. వారితో మాట్లాడి అసలు ఏంటి కథాకమం విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే sir, welcome to our studios.
నమస్కారం.
ముందుగా నేనైతే ఒక వార్తను చూశాను సార్. ఆ వార్త ఏంటంటే, former MP says Alcon intraocular lens turns opaque, seeks health minister's intervention అని ఒక వార్త చూశాను. ఇది చూసే మిమ్మల్ని సంప్రదించి ఇదేదో పెద్ద మాఫియాలాగా ఉంది, దీని గురించి జనాల్ని అవేర్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీ ద్వారా ఆ సందేశాన్ని ఇద్దామని చెప్పేసి డాక్టర్ వికాస్ మహాత్మే ఈయన తన పేషెంట్స్కి ఈ ఆల్కాన్ లెన్స్ అనే కంపెనీకి సంబంధించినవి వేస్తే వాళ్ళు ఇబ్బంది పడినటువంటి విషయాన్ని పరిగణలోకి తీసుకొని మన ఇండియన్ గవర్నమెంట్కి కూడా ఆయన ఫిర్యాదు చేయడం జరిగింది. ఇది బ్రేకింగ్ న్యూస్లో రావాల్సినటువంటి విషయం, అందరికీ తెలియాల్సిన విషయం. కానీ అంతగా వార్తా ప్రాచుర్యాన్ని నోచుకోకపోయినప్పటికీ సర్వేంద్రియానం నయనం ప్రధానం అంటారు కదా, వాటి విషయంలో మనం కొంత అవేర్నెస్ కల్పించాల్సిన బాధ్యత మాకు అనిపించి మీ ద్వారా ఏంటి ఈ ఆల్కన్ లెన్స్ అనేది, ముఖ్యంగా ఈ కంటి వైద్యానికి సంబంధించి ఈ క్యాట్రాక్ట్ ఆపరేషన్ అంటే ఏంటి, ముందు దాని గురించి వివరించే ప్రయత్నం చేయండి సార్.
మన కంటి లోపల ఒక నార్మల్ కెమెరాలో ఉన్నట్టు ఒక లెన్స్ అనేది ఉంటుంది. సో వెనకాల ఏదైతే మన పాతకాలంలో మనకు రీల్ లాగా ఇప్పుడైతే మన సిసిడి సెన్సర్ అనేది ఉంటుంది, సిఎంఓఎస్ సెన్సర్, సిసిడి సెన్సర్ ఉంటుంది, అది మన కంటి నరం లాగా అనమాట. సో ఈ వయసు అయిన తర్వాత లెన్స్ ఏదైతే ఉందో అది మన కంటి లోపల మసకబారుతుంది అనమాట. సో ఇప్పుడు మన కెమెరాలో లెన్స్ లేదనుకోండి, బొమ్మ ఎలా కండెన్స్ అవుతుంది, రేస్ కన్వర్జ్ అవ్వవు.
ఓకే.
సో అలానే అలా లెన్స్ వల్ల లెన్స్ ఎంత పని చేస్తుందో ఈ కంటి లోపల కూడా అదే పద్ధతిలో ఒక లెన్స్ అనేది ఉంటుంది అనమాట. అది న్యాచురల్గా మనకు బై బర్త్ వచ్చిన లెన్స్.
ఓకే.
సో అది బై ఏజింగ్ ఫినామినా వల్ల కానీ, అంటే వృద్ధాప్యం వల్ల వచ్చేది కానీ, లేకుంటే పలు రకాల జబ్బుల వల్ల వచ్చేది కానీ, డయాబెటిక్ క్యాట్రాక్ట్ అని పలు రకాలుగా ఒక శుక్లం అనేది మసకబారుతుంది అనమాట. అది మసకబారినప్పుడు దాన్ని అధునాతనమైన శస్త్రచికిత్స చేసి దాన్ని కంటి లోపలని కరిగించేసి దాన్ని బయటికి తీసేసి దాని ప్లేస్లో ఒక కృత్రిమ లెన్స్ని అమర్చుతాం అనమాట. ఇప్పుడు ఈ మధ్య ప్రాచుర్యంలో ఉన్నది ఫోల్డబుల్ లెన్సెస్.
ఓకే.
సో ఈ లెన్సెస్ అనేది మనకి ఈ ఫారెన్ కంపెనీస్ నుంచి మొదలయ్యాయి. ఇప్పుడు మన ఇండియన్ కంపెనీస్ కూడా వాటిని విరివిగా తయారు చేసి ప్రపంచంలో దాదాపుగా 150 దేశాల పైగా వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు అనమాట. సో ఈ లెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఆపరేషన్ చేయడం అంతా ఒక ఎత్తు, ఈ లెన్స్ మనము కరెక్ట్గా పవర్ క్యాల్కులేట్ చేసుకుని అది ఎంత స్పష్టతగా, అంటే ఇవాళ పెట్టింది మనము మళ్ళీ మనకి దాదాపుగా ఒక 30-40 ఏళ్ళు, దాదాపు ఎవరైనా 40 ఏళ్ళలో ఆపరేషన్ చేసుకుంటే వాళ్ళ శేష జీవితం మరీ 30-40 ఏళ్ళ వరకు అది ఎటువంటి మసకబారకుండా అలానే ఉంటేనే అది మంచి లెన్స్ అంటారు అనమాట.
ఓకే.
కానీ ఇప్పుడు ఈ మధ్య కొన్ని కొన్ని కంపెనీస్ మాత్రం అంత మంచి లెన్స్ అందించట్లేదు. అంటే వారి యొక్క ప్రచారం మాత్రం బీభత్సంగా ఉంటుంది, నాణ్యత మాత్రం అంతగా లేదు. ముఖ్యంగా ఈ ఆల్కాన్ లెన్స్కి సంబంధించి మాజీ ఎంపీ చేసినటువంటి వ్యాఖ్యలు కానీ, డాక్టర్ వికాస్ మహాత్మే గారు చేసినటువంటి వ్యాఖ్యలు మనం పరిగణలోకి తీసుకుంటే సార్, అసలు ఈ విషయంలో ప్రజలకు తెలియాల్సిన అంశం ఏముందంటారు?
అంటే ఈ లెన్స్ ఏదైతే ఉందో ఇందాక చెప్పినట్టు అది మనకి శేష జీవితం 10 ఏళ్ళు కానీ, 20 ఏళ్ళు కానీ, 30 ఏళ్ళు కానీ ఎటువంటి వర్ణం మారడం కానీ, అంటే కలర్ మారడం కానీ, ఆ లోపల ఏమీ కూడా ఒక మసకలు అనేది రాకుండా ఉండాలన్నమాట. సో ఈ పలానా లెన్స్ నేను 2006 నుంచి నేను ప్రాక్టీస్ మొదలుపెట్టినప్పుడు 2007-8 సంవత్సరంలో వాడాను అనమాట.
ఇది వాడారు ఆల్కాన్.
ఈ లెన్స్ వాడాను అప్పట్లోనే వాడి మళ్ళీ ఒక 9వ సంవత్సరం 2009 సంవత్సరంలో వాటిలో ఫాల్ట్స్ కనుక్కొని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను దాదాపుగా మా పేషెంట్స్కి ఎవరికి కూడా నాకు ఒక్క లెన్స్ కూడా నేను కొని వాడింది లేదు.
ఓకే. ఇప్పుడు నేను ఈ ఆర్టికల్ చదివితే నాకు అర్థమైంది ఏంటంటే, ఒక రకమైన బుడగల్లాగా, ఒక బ్లర్గా అయ్యేలాగా తయారవుతుంది ఆ లెన్స్ వాడుతున్న కొద్దీ. ముఖ్యంగా 1 ఇయర్ తర్వాత 50% ఆ గ్లిటరింగ్ లాగా వస్తుందని చెప్పేసి రిపోర్ట్స్ చెప్తున్నట్లుగా మనకి తెలుస్తుంది. అంటే ఏంటి సార్ ఎలాగా?
అది ఏమి అంటే ఒక లెన్స్ ఉంది. ఇప్పుడు మన లెన్స్ ఎప్పటికీ మీరు అద్దాలు వాడుతున్నారు, అది మీకు కొన్నప్పటి నుంచి లాస్ట్ వరకు కంటి అద్దం లోపల ఎక్కడ కూడా మార్పులు రావు, మహా అంటే బయట మరకలు పడతాయి.
అవును.
ఇది కంటి లోపల పెట్టిన లెన్స్ ఏమవుతుందంటే ఆ సబ్స్టెన్స్ ఉంటుంది, ఆ పదార్థం ఏదైతే ఉందో అందులో సన్న సన్న గాలి బుడగల్లాగా తయారవుతాయి. అది మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్లో ఒక లోపం అనమాట, are whatever it is.
ఓకే.
ఆ బుడగలు అనేటివి మీరు చెప్పిన ఆర్టికల్ ప్రకారము ఒక 1 ఇయర్ తర్వాత 50% అనేది వస్తున్నాయి. 2, 3, 4 సంవత్సరాల తర్వాత అయితే మాత్రం విరివిగా వస్తున్నాయి అన్నమాట. సో దీనివల్ల ఏమవుతుంది అంటే మనము వాహనం నడుపుతున్నాం, కారు ఇంకొకటో ఇంకొకటో.
ఓకే.
సో అందులో మనకి విండ్షీల్డ్ ఉంటుంది. ఆ విండ్షీల్డ్లో మనకి సన్న మంచు పడితే మనం పర్వాలేదు అని అలానే వాహనం నడుపుదామా, లేకుంటే దాన్ని తుడుచుకోనో లేకుంటే వైపర్ వేసో జెట్ వేసుకొని తుడుచుకొని మనం వాహనం ప్రయాణం సాగిస్తామా?
అవును.
అదేదో బయట జరుగుతుంది కాబట్టి మనం దాన్ని మనం దాన్ని మార్చుకోవడము, తుడుచుకోవడము ఇంకోటి చేసుకోవచ్చు. ఇది కంటి లోపల పెట్టింది రోజు రోజు మార్చేది కాదు కాబట్టి దీన్ని మనము ఎటువంటి పరిస్థితుల్లో కూడా అలా మసక బారని లెన్స్ని మనం ఎంచుకోవాలి. కంటి లోపల అలా ఉన్నప్పుడు మనకి రాను రాను క్రమేపీ క్వాలిటీ ఆఫ్ చూప్, ఇప్పుడు మీరు 100% 100 కనపడుతూ ఉండొచ్చు, అందులో ఏమంటే కాంట్రాస్ట్ అనేది తగ్గిపోతుంది అనమాట. సో మనకి వేరే లెన్సెస్ మంచి క్వాలిటీ ఉన్నవి అవి వాడుకోకుండా దీనికోసం మనం ఎగబాకడం అనేది సరైన పద్ధతి కాదు, చాయిస్ కాదు.
కానీ ప్రజెంట్ చూస్తూ ఉంటే ఈ వీటి గురించే అంటే వెంపర్లాడుతున్నట్లు కనిపిస్తుంది.
ఇది కేవలం మన భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా అత్యంత పేరొందిన లెన్స్ అనేది ఆల్కాన్ లెన్స్. సో అమెరికాలో కూడా దీని గురించి రిపోర్ట్ చేశారు. పెద్ద పెద్ద కంపెనీ, పెద్ద పెద్ద డాక్టర్ కూడా దీని గురించి విరివిగా రిపోర్ట్ చేశారు. ఇది నేను ఏదో దాచిపెడితే దాచేది కాదు, మీరు దాచిపెడితే దాచేది కాదనమాట. ఎంతమంది వేసుకున్నారో వాళ్ళు తెలియకుండా ఓహో ఎంతో క్వాలిటీ విజన్ అని తగ్గి సఫర్ అవుతుంటారు. దీనివల్ల చూపుకి పెద్ద ప్రమాదం ఏమీ ఉండదు. కానీ మనకి ఒక వేరొక లెన్స్ బెటర్గా ఉన్నప్పుడు దాన్ని మనం ఉపయోగించుకోవాలి. మనకి ఏదో ఒక ఎవరో మనము ప్రకటన చూసి అది చూసి ఇది చూసి మనము అలా క్యారీ ఫార్వర్డ్ అవ్వకూడదు అనమాట. సో మనం
అదే. ఇప్పుడు ఆల్టర్‌నేట్‌గా మనకి మంచి లెన్స్ ఉన్నప్పుడు కూడా ఎందుకు? అందులోనూ ముఖ్యంగా మీరు ఇంతకు ముందే చెప్పినట్లుగా మన భారతదేశంలోనే చాలా వరకు బ్రాండ్స్ ఉన్నాయి.
అవును
మంచి మంచి, అందులోనూ ఖర్చు కూడా తక్కువే కంపారిటివ్‌లీ.
అవును ఖచ్చితంగా.
మరి అలాంటప్పుడు దీన్ని ఎందుకు ఆశ్రయించకూడదు? అంటే దీన్ని ఎలా మరి జనాలకి అవేర్ చేయాలంటారు?
మన ద్వారా వెళ్ళాల్సిన మెసేజ్ ఏంటి అంటే, మీరు ఫారెన్ లెన్స్కే వెంపర్లాడకండి. ఒకవేళ మీరు ఫారెన్ లెన్సే కావాలనుకుంటే కూడా మీరు ఈ కంపెనీ లెన్స్ని మాత్రం మీ డాక్టర్ని అడిగి, వాళ్ళు ఇది పాత పాత మోడల్, ఇది కొత్త మోడల్ వచ్చింది అయినా కూడా వాళ్ళ పాత ట్రాక్ రికార్డు బాగలేదు కాబట్టి మీరు మీ డాక్టర్ని అడిగి మాకు ఇండియన్ లెన్స్లు అయినా పర్వాలేదా బాగానే ఉన్నాయి అంటే అందులో కూడా వాళ్ళు ఏవైతే క్వాలిటీ ఇస్తున్నారో ఏవైతే ఫీచర్స్ ఇస్తున్నారో అవన్నీ మన ఇండియన్ కంపెనీస్లో అద్భుతంగా తయారు చేసి మనకి అందిస్తున్నారు at less than half the cost. So దాన్ని మనము ఉపయోగపెట్టుకోవాలనేది నా విన్నపం. లేదు మీకు ఫారెన్ లెన్సే కావాలంటే కూడా మీ డాక్టర్ని అడిగి ఏది మంచి లెన్స్ అనేది మీరు వాళ్ళతో సంప్రదించి మీరు తీసుకోవచ్చు ఒక డెసిషన్.
హ్మ్. వారు అష్యూరెన్స్ ఇస్తే గనక ముందుకు వెళ్ళొచ్చు.
వారు అష్యూరెన్స్ ఇస్తే మాకు ఈ లెన్స్లో ఇలా ప్రాబ్లం ఉంది అని ఒక ఎంపీ గారు ఒక కంప్లైంట్ చేశారు, ఇది నిజమేనా, ఇప్పుడు మాకు పెట్టే లెన్స్లో ఇలా కంప్లైంట్స్ వస్తాయా అని మీరు డాక్టర్ని కానీ కౌన్సిలర్ కానీ మీరు అడిగి మీరు ఒక డెసిషన్ తీసుకోవాలి. వీలైతే మీరు ఏదైనా కానీ ఇండియన్ ట్రైఫోకల్స్ మ్యాక్సిమం అందులో ఏ బెస్ట్ క్వాలిటీ ఉందో మనకి ఇండియన్ లెన్స్లో అంత బెస్ట్ క్వాలిటీ ఉన్నదన్నమాట, అది మీరు ఎంచుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అది
ఓకే. సో, ఇంకా ముఖ్యంగా ఇది చాలా సున్నితమైన భాగం. ఏమన్నా తేడా జరిగితే ఇంకా శాశ్వతంగా గుడ్డివాళ్ళం అయిపోతాం. కాబట్టి ఇలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి.
అప్రమత్తత వహించాలి. సో మనకి ఆపరేషన్ చేసుకోవడం అనేది కరెక్ట్ అయిన డెసిషన్, అవసరమైన టైంలోనే మనం చేసుకోవాలి.
వహించాల్సిన.
ఎప్పుడైతే మనకి డాక్టర్ చెప్పే డాక్టర్ మనకి సూచించిన టైంలో ఆపరేషన్ చేసుకోవాలి.
హ్మ్.
ఆపరేషన్ చేసుకున్నప్పుడు మనము ఏదో మనం కౌన్సిలర్ ఏదో చెప్పారని ఇంకోరు ఏదో చెప్పారని అలా కాకుండా మనం ఇంటర్నెట్లో చూసేసి అలా డెసిషన్ తీసుకొని దాన్ని మీరు డాక్టర్తో సంప్రదించి మీరు నిర్ణయం తీసుకుంటే మంచిది.
హ్మ్.
ఈ లెన్స్ని మాత్రం మీకు ఇదే లెన్స్ కావాలంటే మీరు డాక్టర్తో సంప్రదించి ఈ క్వశ్చన్ అడిగి మీరు తీసుకోవచ్చు. చాలా పాపులర్ లెన్స్, కానీ ఇందులో ఈ ఇష్యూస్ అనేవి ఉన్నాయన్నమాట.
Popularity is different from the credibility కదా సార్.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు మనము ఈ మధ్య చూసాము, మన వ్యాక్సిన్ రాకముందు ఫైజర్ వ్యాక్సినే చాలా బాగుంది, రాకమునుపే వాళ్ళకి అక్కడ ఎక్కువ డోసులు అవ్వక మునిపే ఆ వ్యాక్సినే సూపర్, ఉత్తమము, ఎక్సలెంట్ అది అని చెప్పేసి ఓ పెద్ద పాట పాడేశారు.
యాహ్! హ్మ్. హ్మ్.
కానీ లాస్ట్కి తేలింది ఏమంటే మన కోవాక్సినే అన్నిటికంటే ప్రపంచంలో అన్నిటికంటే సేఫెస్ట్ వ్యాక్సిన్ అని తేలింది అనమాట.
నంబర్ 1. అవును. అవును.
సో ఇది మనకి ఓహో దూరపు కొండ నునుపు అన్నట్టు మనం ఏదో అమెరికా నుంచి వచ్చిందే బాగుంది అన్నట్టు మనం ఎప్పుడు కూడా మనము ఒక అపోహలో ఉండకూడదు.
అంటే ప్రస్తుతం కూడా సెంట్రల్ గవర్నమెంట్ బాగానే ఎంకరేజ్ చేస్తుంది ఇలాంటి విషయాల్లో పరిశోధన చేయడంలో కానీ, అప్రూవల్స్ విషయంలో కానీ.
అవును.
నాణ్యత ఉంటే దాన్ని అప్రూవ్ చేస్తున్న ఆ సైన్ కనిపిస్తూ ఉంది.
అవును.
కోవాక్సిన్ కానీ కోవిషీల్డ్ కానీ బయటకు వచ్చాయి అంటే ప్రభుత్వాల చొరవ కూడా అందులో ఉన్నట్లే. సో ఇటువంటి వాతావరణంలో మళ్ళీ ఎందుకు ఈ ఫారిన్ ప్రొడక్ట్స్ కోసం వెంపర్లాడడం అనేది వ్యాలిడ్ పాయింట్ ఇక్కడ.
తప్పు. అవును.
అయితే ఇప్పుడు ఈ కంపెనీ మీద ఇన్ని రకాల కంప్లైంట్స్ వస్తున్నా కూడా ఎందుకు ప్రభుత్వాలు ఉదాసీనత?
అది ప్రభుత్వం చెప్పాల్సిన సమాధానం అండి.
అంటే దీని వెనక అంటే అంత సీరియస్నెస్ జనాల్లో లేకపోవటం వలన, లేకపోతే
అంటే పబ్లిక్ ఏమంటే ఒకరు సఫర్ అవుతుంటే నాకు ఒక్కరికే ఇలా ఉందేమో అని అనుకుంటారు. ఇప్పుడు కోవిడ్ అనుకోండి, ఓకే, అదొక వ్యాధిలాగా ఒక వేవ్ లాగా వచ్చిందనమాట. సో అలా జరిగితే కానీ ఎవరికీ తెలియదు. కొన్ని లక్షల మంది ఇది వేసుకున్నా కూడా ఓహో నాకు ఒకరికే ఇలా ఉంది, ఇప్పుడు ఇది వేసుకున్న వారు నాకు ఇలా ఉంది నాకు ఇలా ఉంది అని ఎవరు కూడా అలాగ డిస్కషన్ అనేది తెలియదు.
అండ్ మోర్ ఓవర్ మీరు అన్నట్లుగా మొత్తం చూపేమీ కోల్పోదు, కానీ బ్లర్ అవుతుంది,
అవ్వదు అవ్వదు, అంతే. ఇప్పుడు ఏం లేదు, సింపుల్. నేను ఇందాక ఇచ్చిన ఉదాహరణ ఏమి అంటే, మీ కారు నడుపుతున్నారు, కారు పైన సన్న దుమ్ము పడింది. సన్న దుమ్ము పడితే పగలు పూట అయితే మనము ఇబ్బంది లేకుండా సునాయాసంగా మేనేజ్ చేస్తాం.
మేనేజ్ చేయొచ్చు.
లేదంటే ఫస్ట్ థింగ్ మనం ఉంది కదా అని తుడిచేసుకుంటాం. లేకుంటే తుడవలేదు, మనం కారు షెడ్లో పెట్టిన తర్వాత గారేజ్ నుంచి బయటకు తీసిన తర్వాత సన్న దుమ్ము ఉంటే సరేలే అని మనం పెద్ద పట్టించుకుని గాలికి వెళ్ళిపోతుందిలే. అదే దుమ్ముని మీరు సన్న మంచుని మీరు నైట్ టైం కానీ పగలు పూట కానీ తీస్తే అది ఎంత ఇబ్బందికరంగా ఉంటుంది అది. సో ఇది మనకి ఆ పేషెంట్కి ఇది ఉన్నట్టుండి ఒకే రాత్రికి రాత్రి ఇలా జరిగిపోతుంది అనమాట. అది క్రమేపీ జరుగుతూ ఉంటుంది కాబట్టి నా చూపు ఇంతనే తగ్గింది అనేది మనకి ఒక సరిగ్గా అవగాహన అనేది రాదనమాట పేషెంట్కి. సో ఏదో తగ్గిపోయింది, ఓహో వయసు అయిన వాళ్ళ దగ్గర తగ్గింది, లెన్స్ మసకబారిందేమో, నా నరం వీక్ అయిందేమో, ఏదో పలు కారణాలు అనుకుంటూ ఉంటారు. కానీ ఇది సూక్ష్మంగా ఇది ప్రధాన కారణం అని ఎవరు కూడా ఐడెంటిఫై చేయడం అనేది జరగదనమాట.
దీని ప్రధాన కారణాన్ని గుర్తించలేకపోతున్నారు. ఓకే. అండ్ డాక్టర్స్ కూడా దీన్ని అంటే ఎంకరేజ్ చేస్తున్నట్లుగానే కనిపిస్తుంది కదా, మరి దీనికి కారణం ఏంటి?
అది ఎంకరేజ్ చేస్తున్న డాక్టర్లని వేయాల్సిన ప్రశ్న అది.
అంతేనంటారా? కానీ మీరు చాలా ధైర్యంగా, అంటే మేము అడిగిన మా సందేహాన్ని నివృత్తి చేయడానికి చాలా ధైర్యంగా ముందుకు వచ్చారు. అందరూ మేబీ అలా రాకపోవచ్చు. అంటే ఒక రకంగా నిజం మాట్లాడుకోవాలంటే వైద్యం కూడా వ్యాపారంగా మారిపోయిన ఈ తరుణంలో ఏ ప్రొడక్ట్స్ ఎక్కువగా జనానికి బట్వాడా చేస్తే మాకెంత అనే ఈ పరిస్థితుల్లో కూడా మీరు నిజం బయటికి చెప్పడం నిజంగా ప్రశంసనీయం.
ఇక్కడ మనకి ఓకే ధనమూలం ఇదం జగత్ అన్నారు. కానీ మనకి ఏదంటే పరోపకారం ఇదం శరీరం అనేది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. రెండో విషయం ఏమంటే మన భగవద్గీతలో కానీ ఆ కరెక్ట్ శ్లోకం తెలీదు, పక్క వాళ్ళకి మనం ఏం చేస్తామో అదే మనకు వస్తుంది, లేకపోతే నీకేం చేయాలనుకుంటే అది పక్క వాళ్ళకి చేయండి. సో బైబిల్లో ఇంకో రకంగా ఏం చెప్పారంటే, నువ్వు ఏం చేయకూడదు అనుకుంటే అది పక్కన వాళ్ళకి కూడా చేయొద్దండి అన్నట్టు.
చేయకూడదు, అంతే అంతే.
సో అది ఓకే, మనం తెలియక చేసింది వేరే విషయము, తెలిసి తెలిసి మనము చేయడం అనేది కరెక్ట్ కాదు.
చేయటం అనేది యాహ్! రిపోర్ట్స్ అనేవి జనం కంటే ముందుగా డాక్టర్స్ దగ్గరికి వస్తాయి కాబట్టి వాళ్ళు కూడా కన్సర్న్‌లోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా ఎలాగో దీని గురించి మాట్లాడుకున్నాం కాబట్టి కంటికి సంబంధించిన ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్? దీనికి ఈ వయస్సు, ఈ వయస్సు అని ఉంటుందా? లేకపోతే ఎవరైనా ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే ఎలాంటి సందర్భాల్లో డాక్టర్స్‌ని ఆశ్రయించాలి?
సాధారణంగా ఎవరన్నా ఏదైనా దృష్టి లోపం అనేది మనకి చిన్నపిల్లలైనా కూడా ఒక 2-3 సంవత్సరాల తర్వాత వాళ్ళకి ఏదైనా సరిగా వాళ్ళు గ్రహించలేకుండా ఉన్నారు అంటే వాళ్ళు డాక్టర్ని సంప్రదిస్తే మంచిది.
హ్మ్.
సరే, మన పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, అప్పుడు మిస్ అయ్యాము, పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, ఫస్ట్ క్లాస్ అట్లీస్ట్ ఆ 5 years లోపల ఒక్కసారి చెకప్ చేయిస్తే మంచిది.
హుహుహు.
నార్మల్గా ఉంటే కూడా ఏమిటి అంటే అంతా బాగున్నట్లు లెక్క అనమాట.
క్రాస్ చెక్ చేసుకోవాలి.
క్రాస్ చెక్ చేసుకోవాలి, అది దృష్టి పరీక్ష అనేది చేసుకోవాలి.
హ్మ్.
సో ఇలా ప్రతి ఒక్కరూ ఈ 5 సంవత్సరాల లోపల తర్వాత ఏదైనా ప్రాబ్లం ఉంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని మనము అడ్రస్ చేయొచ్చు అనమాట.
హ్మ్.
ఇది మరీ చాలా లేటుగా గ్రహించామనుకోండి, కొంతమందికి ప్లస్ పవర్ ఉంటుంది. ఈ ప్లస్ పవర్ వల్ల ఏమవుతుందంటే లేజీ I అనేది ఫామ్ అవుతుంది అనమాట చిన్నపిల్లలకి.
ఓహ్! ఓహ్! ఆ!
సో ఇది చాలా ఇంపార్టెంట్. అది లేజీ I form అవ్వకుండా మనము అర్లీగా మనం స్పెక్స్ ప్రిస్క్రైబ్ చేసామనుకోండి, ఇది ప్లస్ పవర్ ఉన్న వారికి, మైనస్ పవర్ ఉన్న వారికి కూడా మనం కరెక్షన్ ఇవ్వాలి, కానీ వాళ్ళలో జరిగే డ్యామేజ్ తక్కువ ఉంటుంది.
హ్మ్.
ప్లస్ పవర్ ఉన్న వాళ్ళు వాళ్ళకి కరెక్షన్ ఇవ్వకపోతే పిల్లలకి వాళ్ళకి లేజీ అయిపోయి ఐలో మనకి వాళ్ళ గ్రాహక శక్తి అనేది తగ్గుతుంది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇది ఒకటి. సో రెండోది ఏంటంటే ఈ మధ్య చాలా చూస్తున్నాం మనము, ఎక్కువ మంది పిల్లలకి అద్దాలు వాడుతున్నారు. సో ఈ మధ్య ఒక సర్వే జరిగింది. ఏంటి అంటే ఈ rich kids or people studying in ఉన్నతమైన విద్యా పాఠశాలలో చదివే వాళ్ళకి అందరికీ కూడా కళ్ళజోళ్ళు ఎక్కువగా పడుతున్నాయని, అదే గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలకి అందరికీ కూడా చాలా తక్కువగా పడుతున్నాయని ఒక సర్వేలో ఒక చిన్న స్టడీ జరిగింది.
హుహు. ఓకే.
దీంట్లో ఫండమెంటల్గా వాళ్ళ వచ్చిన అబ్జర్వేషన్ ఏమి అంటే, ఒకటి గ్యాడ్జెట్స్ ఎక్కువ, రెండోది ఏమి అంటే ఈ గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు వాళ్ళు కొద్దిగా ఎండలో టైం ఎక్కువ గడుపుతున్నారు, సూర్యరశ్మి.
ఓహ్! సూర్యరశ్మి.
సో ప్రతి ఒక్కరికి సూర్యరశ్మి ఎంత తగిలితే మనకి అంత మంచిది అనమాట. సో అంత ప్రకృతి మనకి మన బాడీ అన్నది పూర్తి కూడా తల్లి గర్భంలోనే తయారైంది.
సో, నేచర్ క్యూర్ అంటారు కదా! ఆ!
సో మనకి ఎటువంటి మందులు అవసరం లేదనేది మీరు గ్రహించుకోవాలి.
హ్మ్. హ్మ్.
సో మనం పూర్తిగా ఇంత పెద్ద శరీరం అన్నది మనం ఒక చిన్న శిశువులాగా మనం తల్లి గర్భంలోనే అన్ని అవయవాలు తయారు చేసుకున్నాం, అన్ని బయోకెమికల్స్ తయారవుతున్నాయి.
హ్మ్.
ఇందులో మనం బయట ఎంత నుంచి తీసుకోవాలి, లోపల ఎంత నుంచి తీసుకోవాలని మనకు ఒక ప్రజ్ఞ అనేది ఉండాలన్నమాట.
అవును. అవును.
సింపుల్.
హ్మ్. హ్మ్.
మనము వీలైనంత వరకు ఏదైనా మనకి షుగర్లు ఎలా అన్ని టెస్ట్ చేసుకోవాలి. బట్ కళ్ళు అనేది మనము ఎక్కువ మనకి మందులు ఏం అవసరం ఏం లేదు. ఎక్కువ ఈ మధ్య వస్తున్నదంతా డ్రై ఐ. డ్రై ఐ అనేది ఎందుకు వస్తుంది అంటే ఈ గ్లాండ్స్ ఇక్కడ అన్నీ కూడా మనకి టీయర్స్ అనేది సెక్రీట్ చేస్తాయి అన్నమాట. సో అక్కడ అవన్నీ డిస్ఫంక్షన్ అయినప్పుడు మనకి డ్రై ఐ అనేది జరుగుతుంది అనమాట.
ఓకే.
సో దీన్ని బేసిక్గా ఏంటంటే అన్నీ పొల్యూషను, ఈ మన స్ట్రెస్, మనం తినే ఆహారము, ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట.
పొల్యూషన్ కూడా రీజన్ కదా! హ్మ్. హ్మ్.
Secondary infections, Inflammatory disorders అని చాలా ఉంటాయి.
Screen time.
అది బేసిక్గా ఏమి అంటే మనం బాడీని హెల్తీగా ఉంచుకుంటే ఇవన్నీ కూడా ఈ గ్లాండ్స్ ఏవైతే డిస్ఫంక్షన్ అయినాయో we should allow them to get repaired అలాగనమాట.
హ్మ్. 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 Okay.
So it's all big subject, దాన్ని సపరేట్గా డిస్కస్ చేసుకోవచ్చు.
Yes. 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 Yes.
ఫండమెంటల్గా ఏదున్నా కూడా మనకు దయచేసి ఇప్పుడు నేను ఒకసారి ఏదో మెడికల్ షాప్కి వెళ్ళి నేనేదో మందులు కొంటుంటే పక్క నుంచి ఎవరో ఒక పేరెంట్ వచ్చేసి మా పిల్లోడికి బాగలేదని చెప్పేసి డ్రాప్స్ తీసుకెళ్తున్నారు అనమాట.
హ్మ్.
Over the counter drops. ఆ డ్రాప్స్ ఏంటి అంటే స్టీరాయిడ్ డ్రాప్స్ ఉంటాయి అనమాట, Dexamethasone drops.
హుహుహు. ఓహ్! Okay. Okay.
అది వేసుకుంటే వితౌట్ అ ప్రిస్క్రిప్షన్ అది వేసుకుంటే ఏమవుతుందంటే ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ వస్తుంది. ఆ డ్రాప్స్ వేసుకుంటే ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ వస్తుంది. సో ఇది బాగుంది అని చెప్పేసి వాళ్ళు కంటిన్యూస్గా అలా వేస్తూ ఉంటారనమాట. ఎక్కువ ఈ ఆర్ఎంపీలు కొంతమంది ఇలా ప్రిస్క్రైబ్ చేస్తుంటారు, ఓవర్ the counter తీసుకొని ప్రిస్క్రైబ్ చేసుకుంటారు, సెల్ఫ్ మెడికేషన్ తీసుకుంటారు అనమాట, మోర్ దెన్ ప్రిస్క్రిప్షన్.
హ్మ్. హ్మ్.
ఇలా తరచూ వాడడం వల్ల ఏమవుతుందంటే కంటి లోపల ప్రెషర్ పెరిగి కంటి నరము పూర్తిగా నొప్పి లేకుండా చూపు పూర్తిగా దెబ్బతినిపోతుంది అనమాట. So ఎవరు కూడా దయచేసి డాక్టర్ దగ్గరికి వస్తే మీరు చాలామంది కళ్ళజోళ్ళు షాప్కి వెళ్ళేసి అద్దాలు తీసేసుకుంటున్నారు.
okay.
దాదాపుగా వాళ్ళకి ఎంతమంది బాగుంటున్నారు, ఎంతమంది అవసరం లేదు, ఎంతమందికి నిజంగా అద్దాలు అవసరం లేదు, వాటిలో ఒక పర్సంటేజ్ వరకు అద్దాలు అవసరం ఉండదు.
హ్మ్.
ఒక 0.25 0.5 సిలిండర్ ఉంటుంది అది.
హ్మ్.
కానీ వాటికి అన్నిటి కూడా వాళ్ళు అద్దాల షాప్లో అద్దాలు అమ్ముకోవాలని కొంతమంది ఇలా ఈ చైన్ ఆఫ్ అవుట్లెట్స్లో వాళ్ళు అలా పుష్ చేస్తుంటారు అనమాట. సో ఇవన్నీ కూడా మీరు డాక్టర్ దగ్గరికి వస్తే మీకు you get a proper, మీరు 500 ఎంతో ఖర్చు పెడతారు డాక్టర్ దగ్గర కన్సల్టేషన్. ఇది మీకు ఎక్కువ అనిపించవచ్చు, మీరు అక్కడికి వెళ్తే ఫ్రీ టెస్టింగ్ ఫ్రీ టెస్టింగ్ అని చేస్తూ ఉంటారు. కానీ ఇందులో ఒక గ్లకోమా టెస్ట్ అనేది, ఇంకొక టెస్ట్ అనేది, ఎన్నో విషయాలు అక్కడ టెక్నీషియన్కి తెలియని విషయాలు మన డాక్టర్ దాన్ని కనుగొనగలుగుతారు అనమాట.
హ్మ్. హ్మ్. ఎందుకంటే దానిలో వారు నిపుణత కలిగి ఉంటారు కాబట్టి.
ఎగ్జాక్ట్లీ.
యెస్. ఫైనల్‌గా ఒక మీ బాబాజీ నేత్రాలయ గురించి కూడా చెప్పండి సార్ అది.
ఇది మాది సెకండ్ బ్రాంచ్ అనమాట. మా తండ్రి గారు కూడా కంటి వైద్య నిపుణులు. వాళ్ళు దాదాపుగా గత 45, 47 సంవత్సరాల నుంచి, అంటే తను ఆల్మోస్ట్ 74, 75 నుంచి ఆప్థల్మాలజీ ఫీల్డ్లో ఉన్నారు.
హ్మ్.
సో మదనపల్లిలో కూడా మాది ప్రథమ బ్రాంచ్ ఉంది. అక్కడ నుంచి నేను అక్కడ ప్రతి వారము ఒక సేవలు అందిస్తూ ఉంటాను. అక్కడ వెళ్ళి సర్జరీస్ చేసి, ఇది ఒక ఇప్పుడు 9 years అయింది ఎస్టాబ్లిష్ అయ్యి.
హ్మ్.
ఇక్కడ మనము అన్ని స్పెషాలిటీస్ అందుబాటు ధరలో మంచి క్వాలిటీలో మనం సర్జరీస్ ఇవ్వడం జరుగుతుంది, ఆ సేవలు అందిస్తున్నాము.
ఇక్కడ.
ప్లస్ మనకి ఒక కర్నూలులో ఒకటి, తిరుపతిలో ఒకటి, 2 బ్రాంచెస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ కూడా మన సేవలు అందిస్తున్నాం అన్నమాట.
ఓకే.
అండ్ మీ ద్వారా ఇంకా ఎక్కువగా మంచి కార్యక్రమాలు జరగాలి. ముఖ్యంగా ఈ కళ్ళు అనేవి చాలా ముఖ్యమైనటువంటి భాగాలు కాబట్టి వాటి పట్ల కూడా అవగాహన పెంచాల్సిన అవసరం ఉంది జనాలకు. మీ ద్వారా ఆ విశేష సేవ అలాగే కొనసాగాలని కోరుకుంటూ ఇవాళ మనం ప్రధానంగా మాట్లాడుకున్నటువంటి అంశం మరొకసారి పునరావృతం చేసుకుంటూ ఏదైతే ఈ ఆల్కాన్ లెన్స్ అనేది ఉందో ప్రచారంలో ప్రాచుర్యంలో ఉన్నదో వాటి పట్ల జాగ్రత్త వహించమని నిపుణులు డాక్టర్లు చెప్తూ ఉన్నారు. కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకోమని మనం చేయడం తప్పించి అండ్ అవేర్ చేయడం తప్పించి మనం ఏమీ చేయలేం. బట్ మీరు ఒక పాయింట్ చెప్పారు, డాక్టర్ కనుక అష్యూరెన్స్ ఇస్తే ఏ లెన్స్ అయినా మీరు వేసుకోవచ్చు. వారికి మీరు క్లారిటీగా మొహమాట పడకుండా అడగాలి, దీనివల్ల మాకు ఎలాంటి గ్లిటరింగ్స్ కానీ ఎలాంటి సమస్యలు కానీ రావా, ఇప్పుడు కాదు ఇమీడియట్గా రాకపోవచ్చు, ఒక 5 ఏళ్ల తర్వాత రావా, 10 ఏళ్ల తర్వాత రావా, వీటి సామర్థ్యం ఎంత, వీటి కెపాసిటీ ఎంత, ఇలాంటివి క్షుణ్ణంగా ప్రశ్నించి వాటికి సంతృప్తికర సమాధానాలు అటువైపు నుంచి వచ్చిన తర్వాత ఆ దిశగా మీరు నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అనేది ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్ గారి ఒపీనియన్. సో ఇంకా ఫైనల్గా సార్,
ఇది ప్రత్యేకంగా ఈ లెన్స్ వేసుకుంటే మాకు సేఫా లేదా అనేది మీరు డాక్టర్ని అడగాలి.
యా
ఏ లెన్స్ అయినా కాదు, ఈ లెన్స్ వేసుకుంటే మాకు ఇలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి వాళ్ళ సజెస్ట్ చేస్తే, మనకి అది రికమెండ్ చేస్తే, ఇలా మాకు ఒక ఎంపీ గారు ఇలా కంప్లైంట్ అయింది, గవర్నమెంట్ కంప్లైంట్ చేశారు, ఇలా చాలా ఇష్యూస్ ఉన్నాయంట కదా, వీటిలో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, మీరు దీన్ని రికమెండ్ చేస్తారా అన్నది మీరు ఒక డైరెక్ట్ ప్రశ్న మీరు అడగాల్సి వస్తుంది.
ఎస్ అండ్ అక్కడ మంచిగా ఆన్సర్ వస్తే ఓకే, లేదంటే మీరు ఇంకా బోల్డ్ ఉన్న ఆల్టర్నేటివ్స్ అక్కడ ఉన్నాయి కాబట్టి దేన్నన్నా చూస్ చేసుకోవచ్చు.
అంతే.
అండ్ గవర్నమెంట్స్ కూడా, అంటే ప్రభుత్వ సంస్థలు కూడా దీనిపైన ఫోకస్ చేసి అండ్ ఏంటి ఎలా జరుగుతుంది అనే విషయం మీద కూడా ఇన్ని కేసులు వస్తున్నా కూడా వాటిని ఎందుకు ఇంకా ఎంకరేజ్ చేస్తున్నారు, ఒకవేళ స్క్రూటినీ చేయాల్సిన అవసరం ఉంటే స్క్రూటినీ చేయటం, ఏమైనా ప్రాబ్లం ఉంటే దాన్ని ఎత్తి చూపించటం, సవరించటం అండ్ ఇలాంటి కంపెనీల మీద నిఘా ఉంచటం అనేది అవసరం అని కూడా నాకు అనిపిస్తూ ఉంది. ఆ దిశగా కూడా గవర్నమెంట్స్ ఆలోచిస్తే మంచిది. అండ్ ప్రజలు మనం కూడా అవేర్గా ఉండాలి. And thank you sir, thanks for your time. And మనం రానున్న రోజుల్లో మరిన్ని కార్యక్రమాలు కంటి చికిత్సకు సంబంధించి కానీ కంటి చూపుకు సంబంధించి కానీ అవేర్నెస్ కార్యక్రమాలు చేద్దాం.
తప్పకుండా.
Thank you very much.
నమస్కారం.
ఇది ఇవాల్టి Bharatavarsha టాక్స్. మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.